రాజుగారి విచిత్రమైన సైకిల్. ఒకానొకప్పుడు విశాలమైన రాజ్యంలో విక్రమ్ అనే రాజు ఉండేవాడు. అతని రాజభవనం బంగారం, వజ్రాలతో నిండి ఉండేది. కానీ రాజు మాత్రం ఎప్పుడూ విసుగు చెంది ఏదో వెలితిగా ఉండేవాడు. అతని దగ్గర అన్నీ ఉన్నా సంతోషం మాత్రం ఉండేది కాదు. ఒకరోజు రాజు రాజభవనంలోని పాత గదులను అన్వేషిస్తున్నాడు. చాలా కాలంగా ఎవ్వరూ వెళ్ళని ఒక చీకటి గదిలోకి దుమ్ము పట్టిన వస్తువుల మధ్య ఒక విచిత్రమైన సైకిల్ కనిపించింది. అది పాతది అయినప్పటికీ దాని నుండి ఒక మెరుపు వెలువడుతున్నట్లు అనిపించింది రాజుకి. రాజు ఆ సైకిల్ను బయటకు తీసి దాని దుమ్ము దులిపాడు. దానిని ఎక్కగానే సైకిల్ తనంతట తానుగా కదలడం మొదలుపెట్టింది. రాజు ఆశ్చర్యపోయాడు. సైకిల్ రాజభవనం దాటి బయటి ప్రపంచంలోకి దూసుకుపోయింది. సైకిల్ అతన్ని మొదట రాజతోటల గుండా, ఆపై కోలాహలంగా ఉండే సంతలోకి తీసుకువెళ్ళింది. రాజు చాలా సంవత్సరాలుగా సంతను సందర్శించలేదు. ప్రజలు నవ్వుతూ, మాట్లాడుకుంటూ, సంతోషంగా పనులు చేసుకుంటూ కనిపించారు. సైకిల్ ఒక చిన్న టీ స్టాల్ దగ్గర ఆగింది. రాజు అక్కడ కూర్చొని టీ తాగుతున్న ప్రజలను గమనించాడు. వారి ముఖంలోని ఆనందం, వారి సంభాషణలలోని సరళత అతన్ని ఆకట్టుకున్నాయి. అతను ఇంతకు ముందు ఎప్పుడూ అనుభూతి చెందని ఒక అనుబంధాన్ని అనుభవించాడు. కొద్దిసేపటి తర్వాత సైకిల్ మళ్ళీ కదిలి అతన్ని రాజ్యపు పొలిమేరలోని ఒక చిన్న గ్రామానికి తీసుకువెళ్ళింది. అక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు. రాజు తాను రాజు అని మర్చిపోయి చిన్న పిల్లలతో కలిసి తాను కూడా చిన్న పిల్లవాడిలా ఆడుకోవడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఒక రైతు తన బండిని లాగడానికి కష్టపడుతుండగా రాజు అతనికి సహాయం చేశాడు. తన చేతులతో పనిచేయడం, ఇతరులకు సహాయం చేయడం ద్వారా లభించిన సంతృప్తిని అతను మొదటిసారి అనుభవించాడు. సాయంత్రం అవుతుండగా సైకిల్ అతన్ని ఒక నిశ్శబ్దమైన కొండపైకి తీసుకువెళ్ళింది. అక్కడి నుండి అతని రాజ్యం మొత్తం అందంగా కనిపించింది. ఆ రోజు జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ రాజు తన జీవితంలో మొదటిసారిగా నిజమైన ఆనందాన్ని అనుభవించాడు. ఆ కొండపై రాజు విక్రమ్ ఒక వృద్ధుడైన జ్ఞానిని కలిశాడు. ఆ జ్ఞాని పేరు గురుదేవ్. "ఈ సైకిల్ను నేనే తయారు చేశాను రాజా. ఇది ప్రజలకు ఆనందాన్ని, ప్రపంచంతో అనుబంధాన్ని కనుగొనడానికి సహాయపడుతుంది. ప్రశాంతత, ఆనందం ఉన్న చోటు ఈ సైకిల్ తీసుకొని వెళ్తుంది. ఈ రోజు అది నిన్ను ఎంచుకుంది, నిన్ను ప్రశాంతతను కల్పించింది" అని గురుదేవ్ చెప్పాడు. గురుదేవ్ మాటలు విన్న తర్వాత రాజు రాజభవనానికి తిరిగి వచ్చాడు. అతను ఇకపై విసుగు చెందకుండా, ఒంటరిగా ఉండకుండా, ఒంటరిగా ఉండకుండా తన ప్రజలతో మరింత సన్నిహితంగా ఉండాలని, వారి కష్టసుఖాలను పంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. అందరికీ సహాయం చేస్తూ, అందరి సంతోషంలో తన సంతోషాన్ని కూడా చూస్తూ, అందరితో కలిసిమెలిసి ఉంటే చాలా సంతోషం లభిస్తుంది అని ఆ రాజుకు అర్థమయ్యింది. ఆ విధంగా ఆ విచిత్రమైన సైకిల్ రాజు అయిన విక్రమ్ జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. నిజమైన సంతోషం సంపదలో కాదు, ఇతరులకు సహాయం చేయడంలో, సరళమైన జీవితంలో, మానవ సంబంధాలలో ఉందని రాజు గ్రహించాడు. Moral of the story: నిజమైన సంతోషం సంపదలో కాదు, ఇతరులకు సహాయం చేయడంలో, సరళమైన జీవితంలో, మానవ సంబంధాలలో ఉంటుంది. ఈ కథ విన్న తర్వాత మీకేం అర్థమైంది అనేది తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.